సోదరులారా, మొదటగా అషిర్కు బిల్లాహ్, అల్లాకు సాటి కల్పించడం. షిరిక్ ఏమిటి? షిరిక్ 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 అని మనం వింటూనే ఉన్నాం. షిరిక్ అంటే తౌహీదే రుబూబియత్లో, తౌహీదే అస్మా వ సిఫాలో, తౌహీదే ఇబాదా, తౌహీదే ఉలూహియత్లో ఏ విషయంలోనైనా సరే వేరే వారిని అల్లాకు సాటి కల్పించటం అంటే అల్లా యొక్క దైవత్వంలో, అల్లా యొక్క గుణ నామ సుగుణ విశేషణాలలో, అల్లా యొక్క ఆరాధనలో ఇంకొకరిని సమానంగా భావించడం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడున్నాడు, ఆయన లాంటి పేర్లే ఈయనకు కూడా ఉన్నాయి, ఈయన ఆయన ఒక్కటే, ఆయనే ఇక్కడికి వచ్చాడు. లేదు ఈయన ఆరాధిస్తే ఆయన్ని ఆరాధించినట్టే. రుబూబియత్, అస్మా వ సిఫా, ఉలూహియత్ ఈ మూడింటిలో దేనిలోనైనా సరే వేరే వారు కూడా సమానులు అని భావిస్తే, ఆయనతో సాటి కల్పిస్తే అది షిర్క్ అవుతుంది. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తాను తప్ప మరో ఆరాధ్య దేవుడు లేడు అంటానికి స్వయంగా ఆయనే సాక్ష్యం ఇచ్చాడు. షహిద్ అల్లాహు అన్నహు లా ఇలాహ ఇల్లాహ్, ఆయనే సాక్ష్యం ఇచ్చాడు, నేను తప్ప మరొక ఆరాధ్యుడు లేడు. సర్వజ్ఞానులు, సర్వ ప్రవక్తలు, చివరికి దైవదూతలు సృష్టికర్త ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే అని సాక్ష్యం ఇచ్చారు. అయినప్పటికీ కూడా ప్రారంభం నుండి మానవులు సృష్టికర్తకు సాటి కల్పిస్తూనే వస్తున్నారు. ఎందుకంటే మా కులం వేరండి, మా మతం వేరండి. సోదర మహాశయులారా, మాజ్ బిన్ జబల్ రదియల్లాహు తఆలా అన్హు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో ప్రయాణంలో ఉన్నారు. ప్రయాణం ప్రశాంతంగా సాగుతుంది, నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మాజ్ సెలవేంటి దైవ ప్రవక్త, మీ సేవకు సిద్ధంగా ఉన్నాను అన్నారు. మరలా నిశ్శబ్దం, ప్రయాణం సాగుతూనే ఉంది. మరికొంత సమయం గడిచింది. మాజ్ చెప్పండి దైవ ప్రవక్త, మీ సేవకు సిద్ధంగా ఉన్నాను. మరలా నిశ్శబ్దం, ప్రయాణం సాగుతుంది. మూడోసారి కూడా మాజ్ చెప్పండి దైవ ప్రవక్త, మీ ఆజ్ఞకు బద్ధుడనై ఉన్నాను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మాజ్ అల్లాకు తన దాసుల మీద ఉన్నటువంటి హక్కేమిటో తెలుసా?
అల్లాకు తన దాసుల మీద ఉన్నటువంటి హక్కు ఏమిటో తెలుసా? మాజ్ రదియల్లాహు తఆలా అంటున్నారు, ఓ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, అల్లాకు మరియు మీకు మాత్రమే తెలుసు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మాజ్, అల్లాకు తన దాసుల మీద ఉన్నటువంటి హక్కు ఏమిటంటే దాసులు ఆ అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి. ఎవరైతే మిమ్మల్ని పుట్టించాడో, ఈ సృష్టిని సృష్టించాడో ఆ సృష్టికర్తను మాత్రమే ఆరాధించాలి. ఇది దాసులపై అల్లాకు ఉన్నటువంటి హక్కు. మరల ప్రయాణం సాగుతూ ఉంది. మరలా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మాజ్, చెప్పండి దైవ ప్రవక్త. మరలా నిశ్శబ్దం. మొదటి పర్యాయం లాగే మూడు పర్యాయాలు. మూడోసారి అంటున్నారు, మాజ్, మరి దాసులకు అల్లా మీద ఉన్నటువంటి హక్కు ఏమిటో తెలుసా? మాజ్ రదియల్లాహు తఆలాను ఆశ్చర్యపోయారు, ఓ ప్రవక్త, మానవులకు అల్లా మీద హక్క? ఆ, అవును మాజ్. ఏమిటి ప్రవక్త? ఎవరైతే అల్లాహును మాత్రమే ఆరాధించి చచ్చిపోతారో అల్లా సుబ్హానహు వ తఆలా అలాంటి వారిని నరకంలో వేయడు. ఇది మానవులకు అల్లా మీద ఉన్నటువంటి హక్కు అన్నారు. అల్లాహు అక్బర్. సోదరులారా, మరి నీవు నిజంగా నిన్ను పుట్టించినటువంటి నీ స్వామిని ఆరాధిస్తున్నావా? ఆరాధిస్తే దైవదూతల కంటే నీవే శ్రేష్ఠుడవు, లేకపోతే జంతువుల కంటే హీనుడవు. ఇన్నల్లదీన కఫరు మిన్ అహ్లిల్ కితాబి వల్ ముష్రికీన ఫీ నారి జహన్నమ ఖాలిదీన ఫీహా ఉలాయిక హుమ్ షర్రుల్ బరియా. ఇన్నల్లదీన కఫరు, ఎవరైతే తిరస్కరించారో, సృష్టికర్తను తిరస్కరించారో, దైవదూతలను తిరస్కరించారో, దైవ గ్రంథాలను తిరస్కరించారో, దైవ ప్రవక్తలను తిరస్కరించారో, మరణానంతర జీవితాన్ని తిరస్కరించారో, ఆయన్ని విడిచిపెట్టి ఆయన యొక్క ఆరాధన వేరే వారికి చేశారో, ఇన్నల్లదీన కఫరు మిన్ అహ్లిల్ కితాబ్, వారు గ్రంథ ప్రజలలోని వారైనా, అంటే యూదులైనా క్రైస్తవులైనా, వల్ ముష్రికీనా, ఒకవేళ బహుదైవారాధకులైనా, ఫీ నారి జహన్నమ ఖాలిదీన ఫీహా, వారు నరకంలో ఎల్లకాలం కాలిపోతారు. ఉలాయిక హుమ్ షర్రుల్ బరియా, వారే అందరికంటే సృష్టిలో పరమ నీచులు అన్నాడు.